హలో పిల్లలు, welcome to Hayra Stories. ఈరోజు మన స్టోరీ నేమ్ కబంధుని శాప విమోచనం. అడవి అంతా నిశ్శబ్దంగా ఉంది. రాముడు లక్ష్మణుడు సీతమ్మవారిని వెతుకుతూ లోతైన దండకారణ్యంలోకి ప్రయాణిస్తున్నారు. ఓ చిన్న దారి గుండా వెళ్తూ ఉండగా అడవిలో ఒక భారీ గర్జన వినిపించింది. రాముడు ఆగి చుట్టూ చూశాడు. లక్ష్మణ, ఏంటి ఈ శబ్దం అని అడిగాడు రాముడు. అప్పుడు లక్ష్మణుడు, అన్నయ్య, ఇక్కడ ఏదో ప్రమాదం ఉందనిపిస్తోంది అని అన్నాడు. అప్పుడే ఒక విచిత్రమైన జీవి వారి ముందు ప్రత్యక్షమైంది. చేతులు చాలా పొడవుగా ఉన్న భారీ రాక్షసుడు. అతని ముఖం ఛాతీపైనే ఉంది. చేయి చాపితే దూరం నుంచే పట్టేసేలా ఉంది. ఆ జీవి చూడటానికి విచిత్రంగానే ఉన్నా అతను బాధలో ఉన్నవాడిలా కనిపించాడు. అతడు తన పొడవాటి చేతులతో రాముడు లక్ష్మణుని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కానీ వీరుధీరులైన ఇరువురు అన్నదమ్ములు అతని బంధనాన్ని తెంచేశారు. అప్పుడు ఆ రాక్షసుడు బాధతో అన్నాడు, ధన్యులారా, మీరు నన్ను విమోచించారు. నాకు ఒకప్పుడు అందమైన దివ్య రూపం ఉండేది. కానీ ఒక శాపం వల్ల ఈ రూపంలో చిక్కుకుని పోయాను. మీరు నన్ను సంహరించగానే నాకు మోక్షం లభించింది అని అన్నాడు కబంధుడు. అతని రూపం వెంటనే ప్రకాశించి దివ్యుడిగా మారాడు. అతను రాముడి వైపు చూస్తూ ఆశీర్వదించాడు. ఓ రామ, సీత అమ్మవారిని కనుగొన్న మార్గం మీకు త్వరలో తెలుస్తుంది. మీరు ముందుకు సాగండి అని చెప్పి కబంధుడు ఆకాశంలో వెలిగే జ్యోతిలా అంతర్ధానమయ్యాడు. రాముడు లక్ష్మణుడు అతనికి నమస్కరించి ముందుకు సాగారు. చూశారు కదా పిల్లలు, ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది, ఎవరూ నిజంగా చెడ్డవాళ్ళు కాదు. కొన్నిసార్లు వారు శాపం, బాధ లేదా పరిస్థితుల వల్ల అలా కనిపిస్తారు. మన సహాయం, మనం చేసే మంచి వారికి తిరిగి మంచి మార్గం చూపుతాయి. విన్నారు కదా పిల్లలు, ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసి రాముని ఆశీర్వాదం పొందండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి.